కాలభైరవుని ప్రతిధ్వని ఓంకార ధ్వనికి కాల సాన్నిధ్యపు స్పందన. నెమలికొండ శ్రీ దత్తాత్రేయ పీఠం ఒక సాధారణ క్షేత్రమే గాక కాలానికి స్పందన ఇచ్చే ఓ దివ్యస్థానం. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో ఉదయం ఐదు గంటలకు ప్రారంభమయ్యే సుప్రభాత సేవలో ఓంకారనాదం మార్మికంగా వ్యాపించే సమయంలో వినిపించే ఒక ప్రత్యేక శబ్ద ప్రతిధ్వని భక్తుల హృదయాలను తాకుతుంది. ఈ ధ్వనికి రుజువు ఉన్నట్లు కొన్ని నెలలుగా భక్తులు, సేవకులు, మహానీయులు అందరూ ఒకే మాట చెబుతున్నారు. ఓంకారాన్ని ఉచ్చరిస్తే అదేమో ఓ ప్రత్యుత్తర ధ్వనిలా వింటాం. అదే కాలభైరవుని స్పందనగా భావిస్తున్నారు. ఇది యాదృచ్ఛికం కాదు. నిత్య సేవ, సమయపాలన, ఆ చంచల భక్తి ఇవన్నీ కలిసి కాలభైరవుని చైతన్యాన్ని ఆహ్వానించాయి. ఈ అనుభవం వినసొంపైన శబ్దం మాత్రమే కాదు, అది ఒక జీవన మార్గం. మన ఆధ్యాత్మిక ప్రయాణానికి, మన శ్రద్ధకు, సమయానికి స్వయంగా కాలమే స్పందిస్తున్న ఈ క్షేత్రం ఆధ్యాత్మిక చైతన్యానికి జీవ శబ్దంగా నిలుస్తుంది. నాన్నగారి మాటల్లో చెప్పాలంటే, ధ్వనికి కాలం స్పందించినప్పుడు అది దివ్య సంబంధానికి సంకేతం. ఓంకారాన్ని పిలిచే హక్కు నీకు కలిగితే కాలమే.
దండం పెట్టారా?
వస్తే మరి ఎవరు వేడు స్వామి, ఇలా దండం పెట్టుకుని వచ్చేసి దానికి.
చాలు దర్శనం. బలు చెప్పండి అమ్మ, ఒకసారి మూడు సార్లు హోంకారం చెప్పండి. హరి ఓ. చెప్పాలా? హోంకారం చెప్పాలి. భయ్యే దా. హరి ఓ. హరి ఓ.
ప్రదక్షిణ వస్తుంది, తాకండి చాలు, చేతితో తాకండి. ఇది కృష్ణామలకం అంటే, కృష్ణామలకం అంటే తెలిసిన ఉసిరి చెట్టు. అంట్లో రెండు రకాలు ఉన్నాయి.
చోడవరం మండలం నర్సీపేట గ్రామస్తులు మేమందరం కలిపి ఈ యొక్క పలాస గ్రామ సంద యాత్ర ఉన్నాయని వచ్చాం. వచ్చి తిరిగి వెళ్ళిపోతుంటే మా డ్రైవర్ గారు ముందుకెళ్ళి చూడండి ఎవరు ఉన్నారంటే మటుకు చూసాం. చూస్తే దత్తాత్రేయ మీరు మా మా ముందు దయించి ముందుకు వచ్చి మమ్మల్ని సహకరించి మా అందరి మా కుటుంబ సభ్యులాగా మీకు ఈ ఆలయం అంతటా దత్తాత్రేయ దర్శింపించి ఈ యొక్క యజ్ఞం చేయించి మాకు సౌకర్యం చేసినందుకు, మళ్ళీ ఎప్పుడు వచ్చినా మీ దర్శనార్థం భాగ్యం కలిగినందుకు మాకు సంతోషంగా ఉంది. మళ్ళీ ఎప్పుడు మీ పేరు అడ్రస్ ఇవ్వండి, మళ్ళీ మళ్ళీ మా వస్తుంటాం. సంతోషం, thank you.
Devarapalli మండలం వాకపల్లి గ్రామం. ఇక్కడ ఆశ్రమం ఉందని మాకు తెలీదు.
తెలియదు
ఆ గురు దత్తాత్రేయుడు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ఆశ్రమంలో మాకు ఇక్కడ వసతి కల్పించారు. చక్కగా భోజనాలు పెట్టారు. అన్ని విధాలుగా మాకు మీ మా చేతుల మీదుగా పూజా పురస్కార పూజా పురస్కారాలన్నీ జరిపించారు. మాకు అన్ని విధాలుగా సహాయంతో అన్ని విధాలు మీరు మాకు అన్ని సమర్పించారు. ఇటువంటి ఆశ్రమంలో ఉన్నాయంటే మాకు జ్ఞానోదయం కలిగి మాకు ఎన్నో మాకు తెలియని విషయాలన్నీ కూడా ఇక్కడ మేము నేర్చుకున్నాం. మళ్ళీ మళ్ళీ ఈ ఆశ్రమంలో మేము రావాలని కోరుకుంటున్నాం.
రావాలనుకుంటున్నాం.
మాలాంటి భక్తులకి చాలామంది భక్తుల్ని తీసుకొచ్చి ఈ ఆశ్రమంలో ఇక్కడ జరిగిన విషయాలు, ఇక్కడ జరిగిన పూజలు పునస్కారాలన్నీ చెప్పి మళ్ళీ మళ్ళీ మాకు యోగ్యత ఉంటే మీ ఆశ్రమంకి వస్తామని కోరుకుంటాను.
ఇంకా ఎక్కువ మంది
మాది అనకాపల్లి జిల్లా చోడవరం మండలం నర్సీపేట గ్రామం. గ్రామం నుండి యాత్రకని వచ్చాము, పలాస వచ్చామండి. దానికోసం అని వెంకటరమణ గుడికని వచ్చాము. ఇక్కడ ఆశ్రమం ఉన్నదని తెలియదు, మాకు తెలియదు. వచ్చేసరికి రెండు అయిపోయింది. ఎలాగా అనుకునేసరికి ఆశ్రమం వాళ్ళు వచ్చి మాకు భోజనాల సదుపాయాలు అవి పెట్టారు. నైట్ కూడా ఇక్కడే ఉన్నాము. అక్కడ నైట్ కూడా భోజనాలు పెట్టారు. ఉదయం లేచాము, యోగాలు చేసాము, శుద్ధ శుభ్రపరిచాము, దేవుణ్ణి దర్శించుకున్నాము. యోగాలు అవి చేశారు, చాలా బాగా చేశారు, చాలా సంతోషంగా ఉంది. ఎన్ని యాత్రలకు వెళ్ళినా సరే మాకు ఈ తృప్తి రాలేదు, చాలా సంతోషంగా ఉంది. జై గురుదత్త.
అనకాపల్లి జిల్లా అండి, చోడవరం మండలం, మాది నర్సీపేట అండి. మేము పలాస చూడడానికని వస్తే వెంకటరామ గుడి కానీ వస్తే వెంకటరామ గుడి ఆలయం మూసేయడం మూలాన ఆ గేటు తెరవని దిక్కు తోచక మేము చూస్తున్నామండి. అంతలోకి దత్తాత్రేయ ఆశ్రమంలో తీసుకెళ్ళారు, మమ్మల్ని ఎంతో అభిమానించారు ఆహ్వానించారు. రాత్రి భోజనాల దగ్గర నుంచి మర్నాడు పొద్దున వరకు మమ్మల్ని చాలా బాగా చూశారు. మళ్ళీ జీవితం అనేది ఉంటే మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. జై దత్తాత్రేయ.